కొప్పులపల్లి మాల కులస్తులము, మాసాయిపేట మండల్, ప్రస్తుతం వెల్దుర్తుండే, ఇప్పుడు మాసాయిపేట మండల్. అయితే మా కులంలో ఒక మూడు నాలుగు కుటుంబాలు మా కులాన్ని కానీ మా గ్రామాన్ని కానీ ఒక అవమానించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, మొదటగా సెప్టెంబర్ 8 తారీఖు నాడు మా కులం చిట్టు జరిగింది సాయంత్రం వరకు. అదే రోజు నైటు మల్గా కిష్టయ్య అనే అతను కులం పెద్ద మనిషి, ఆయన ఇంటికాడ తెల్లవారితే 9 తారీఖు అనగా మబ్బుల 3 గంటలకు పెట్రోల్ తీస్తుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకొని నలుగురు మా పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పిలుచుకొని, ఇగో ఇతను దొంగతనం చేసిండని ఫోటోలు తీసిండు, సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి. సరే ఇవి తీసినాము, ఇప్పుడు నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఎంత చెప్పినా వినకుండా వాళ్ళ దొంగతనం చేసిన అతనే మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, అది చేసిన లాస్ట్ వాళ్ళ వదినను పిలిపించి పంపించినాము. తెల్లారి ఈ మలకిష్ట అనే అతను కులంలో అందరికీ చెప్పి మళ్ళీ ఊర్లో పెద్ద మనుషులకు, మా కుప్పలపల్లి గ్రామంలో ఉన్న పెద్ద మనుషులందరికీ నా ఇంట్లో నా పెట్రోల్ మా బండ్లలో పెట్రోల్ దొంగతనం చేసిన మల్గ ప్రవీణ్తో ఏమైనా మాట్లాడదామా అంటే, సరే మాకు ఇలా వీలు కాదు, రేపు అనగా 10 తారీఖు నాడు మాట్లాడదామనేసరికి అందరు ఒప్పుకున్నాము. ఆ రోజు నైట్ మళ్ళీ ఒక రౌండ్ తిరుగుతున్నాడు, ఇళ్ళ అందరికి తిరిగిండు, తిరిగి ఊర్లో కూడా తిరిగి మళ్ళీ మా దుర్గమ్మ వాడకట్టు నుంచి వస్తుండగా ముస్లిం కిరాణా షాప్ ఉంటుంది, గఫూర్ కిరాణా షాప్ అని, అక్కడికి రాగానే ఇది ఎక్కడ మమ్మల్ని లేనిపోని బయటకు తీస్తారో గ్రామస్తులు అని చెప్పి ఆయన మీద అటాక్ చేయడము, అవన్నీ వాళ్ళే ఉల్టా కొట్టిర్రు, దెబ్బలు అడగోలు దెబ్బలు అనరాని. ఆదివారం రోజున మనిషికి 500 రూపాయలు పట్టీలాగా వసూలు చేసుకున్నాం. అంటే ఇంటికి ఒక 500 వేసుకుంటే మిగతా మన కులం చిట్టీలకి వెళ్ళి డబ్బులు తీసుకొని బోనాలు చేద్దామని చెప్పి. దాని తర్వాత ఆ రోజు పోచమ్మకాడ బోనాలు చేసినాము. బోనాలు చేసిన తర్వాత ఒక యాటంటూ కోస్తాము, కోసినాము, ఎవరిది పాలు వాళ్ళకి పెట్టేసినాము. పాలు పెట్టేసిన తర్వాత కూడా అందరు తీసుకుపోయారు, ఈయన తీసుకుపోలేదు. తీసుకుపోకపోతే మల్గ దుర్గయ్య అనే అతనికి ఇచ్చి పంపించినాం. ఇంట్లోనే ఉన్నాడు, డోర్ పెట్టుకొని ఫోన్ మాట్లాడుకుంటుండు, కానీ ఎంత డోర్ కొట్టినా లేవలేదంట. బోనాల పండుగ అన్నప్పుడు ప్రతి ఒక్కరింట్లో హడావిడి ఉంటుంది. సరే ఏం చేయాలని విధి లేక కులం పెద్ద మనిషి దగ్గర ఇచ్చేసి వచ్చేసిండు.
అతని ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు. ఈరోజు పెట్టినామంటే రేపటి వరకు వాసన వస్తుంది. పొద్దున ఇదే నాగరాజు నాకు ఫోన్ చేసిండు, ఎక్కడుంది నా పాలు ఎల్లమన్నా అని. అంటే నేను ఒక 2 నిమిషాలు నాకు టైం ఇయ్యి, నేను చెప్తా అని చెప్పిన. తెలుసుకున్నా, ఫలానా కిష్ట దగ్గర ఉందట, నువ్వు పోకపోతే ఇంకోళ్ళని పంపి, మీ పిల్లల్ని ఎవరినో పంపి తీసుకో అని చెప్పినాం. నాకు అవసరమే లేదు, వాని దగ్గర ఉంది అంటే నాకు అవసరమే లేదు అన్నాడు. సరే నీ ఇష్టం అని చెప్పినాం. మరి ఈరోజు మీరు వంటలకు పోతున్నాం కదా మనము, మరి ఈ రోజన్నా నాకు చెప్తావా అంటే తప్పకుండా చెప్తా అని చెప్పిన. అక్కడ మా డ్యామ్ మైసమ్మ దగ్గర మేక కటింగ్ అయిపోగానే మరి మల్గా గాలేవా 2000 అంగోటి వచ్చింది. ఈ లావణ్యకు జమనాథుగా గాలవ వచ్చింది, గాలవకు జమనాథుగా లావణ్య ఎత్తింది. 2-2 వేల రూపాయలు తీసుకున్నారు. మరి కుల బహిష్కరణ చేసినప్పుడు వీళ్ళకు డబ్బులైతే సంఘం నుంచి ఇవ్వలేము కదా, అంటే వాళ్ళు మా కులంలో ఉన్నట్టా లేనట్టా? ఈ పత్రికలో రాసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం గుర్తెరగాలి. దయచేసి మేము ఒకటే చెప్తున్నాము, మాకు మాయి 37 కడప 37 ఇండ్లు మా ఎస్సీ మాల కుటుంబ మాల సంఘంలో మేమందరం ఒకటే అనుకుంటున్నాము. మా 37 మంది ఒకటే మేము. కానీ ఈ మల్గ నాగరాజు అనేటాయన, మల్గ గాలవ వాళ్ళ చిన్నల్లుడు, మల్గ శివ కుటుంబము, వీళ్ళు ఏదో చేసి కులాన్ని విచ్చలవిడి చేసి వీళ్ళంతా వీళ్ళకి పంచాయతీలు పెట్టి ఏదో చేద్దామని కుల బహిష్కరణ అనేది అంటే వీళ్ళు అనుకోవచ్చు వెల్దుర్తి మండల్, మన మాసాయిపేట మండల్, తూప్రాన్ మండల్ చూస్తుందని. కానీ యావత్ ఇలా మెదక్ డిస్టిక్ తెలిసిపోయింది. అవసరం అనుకుంటే స్టేట్ మొత్తం కూడా పోతుంది. మా ఇజ్జత్ పోయినందుకు మల్గ నాగరాజు కానీ, మల్గ శివయ్య కానీ, మల్గ గాలవ్వ కానీ వీళ్ళు ముగ్గురే మాకు ఏం చేస్తారు, వాళ్ళ ద్వారా ఎలాంటి మాకు ముప్పు లేకుండా మాకు పోయిన ఇజ్జతు తిరిగి వచ్చే విధంగా వాళ్ళని చట్ట ప్రకారం మీరు మీ పేపర్ వాళ్ళను ఒకటే కోరడం ఏంటంటే మాకు న్యాయం చేయమని కోరుచున్నాము.
మాత్రమే ఉంటారు. ఆ 4 మెంబర్స్ ఎంఆర్పిఎస్ ప్లస్ ఎవరు మన ఈ మాసాయిపేట విలేకరుతోటి స్టేట్మెంట్ ఇవ్వడము, పెద్ద మనుషులు కూడా చెప్పారు ఈ రోజు కాకపోతే మాట్లాడదాం అని చెప్పినప్పుడు వాళ్ళు ఆగలేరు, అటాక్ చేసారు. ఎందుకు అటాక్ చేసారంటే అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే దొంగతనం కొప్పులపల్లిలో ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొప్పులపల్లి విలేజ్ సభ్యులకు నమస్కరించి చెప్తున్నా, కొప్పులపల్లి విలేజ్లో డీజిల్ పోతున్నాయి, బ్యాటరీలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి అని చెప్పేసి వీళ్ళకి అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఈ డీజిల్ దొంగతనం వల్ల ఇంకెన్ని అటాక్ ఎన్ని మీద పడతాయని చెప్పేసి వీళ్ళు కృష్ణ అటాక్ చేయడం జరిగింది.
ఆ జరిగిన దాని వల్ల ఏమైందంటే మా వాళ్ళు కొట్టిరని చెప్పేసి మా మీద పెద్ద ఇష్యూ చేసిరు. వాళ్ళని కూడా మేము కాంప్రమైజ్ తీసుకుందాం అనుకున్నాం. ఒక పెద్ద మనిషి ఇంచుమించు 1675 ఓట్లు ఉన్నాయి ఇక్కడ కొప్పులపల్లిలో. ఈ 1670 ఓట్లలో ఒక్కడన్నా మంచి వ్యక్తి లేడా అతనికి, నాగరాజుకు? కనీసం మొన్న తమ్ముడు తప్పు చేసిండు, కాంప్రమైజ్ చేస్తాను ఒక్కరి నుంచి ఇంటిమేషన్ కూడా మా 37 మందికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ చేయలేడు. ఒక్కరు కూడా ఫోన్ చేసి కాంప్రమైజ్ అయితే తప్పు జరిగింది అని చెప్పేసి కూడా చేయలేడు. కాబట్టి ఈ దొంగతనాలు బయట పడతాయని చెప్పేసి నానా విచ్చలవిడిగా మాటలు మాట్లాడుతూ అన్ని విధాలుగా ఎంఆర్పిఎస్ అందరూ పోవచ్చు, అందరు చేయొచ్చు. దాన్ని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారం కూడా టూ సైడ్ చేసి చేయవలసింది. కానీ ఆయన వన్ సైడ్ మాత్రమే చేసిండు, ఏం చేసిండో తెలియదు. కానీ మా ఇంటిమేషన్ మాత్రం మాకు ఇవ్వలేడు. ఇవ్వలే కాబట్టి హెడ్డింగ్ ఇవ్వలే కాబట్టి సరే మాకు హెడ్డింగ్లు అవసరం లేదు కాబట్టి ఈ ఓన్లీ 5 మెంబర్స్ తోటి ఈయన యాక్చువల్ చెప్పాలంటే వీళ్ళకి 3 మెంబర్స్కి ఏం తెలియదు, ఈ 4 మెంబర్స్ తెలియదు.
హెడ్డింగ్.
ఈ నాగరాజు నాటకం ఏంటంటే వీళ్ళను ముందుకేసుకొని నాటకం ఆడుతున్నాడు. నాటకం ఆడితే ఈ 34 మెంబర్స్ ఎందుకంటే భయపట్టించాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఈ యాక్చువల్గా ఈ గాలమ్మ అంటే ఆమెకి ఏం తెలియదు, బాలమ్మకు తెలుసు, ఈ మహేష్ అంటే కూడా ఏం తెలియదు, నరేష్కు తెలుసు, మహేష్ కూడా కొద్ది కొద్ది గొప్ప తెలుసు. అన్న చెప్పిన విధానమే వీళ్ళు వింటున్నారు. వీళ్ళు ఫోటో దిగమంటే దిగుతున్నారు, పొమ్మంటే పోతున్నారు. ఏం దొరుకుతుందో వాళ్ళకి తెలియదు. ఎందుకు ఫోటో తీస్తున్నావు అనేది వాళ్ళు అడగలేకపోతున్నారు. వీళ్ళని ముందుకేసుకొని ఈయన వెనుక ఉండి విలేజ్ కొప్పులపల్లి, మండల్ మాసాయిపేట. మా మాల సంఘం యొక్క సభ్యులు టోటల్ 36 మెంబర్స్.
7.
37 మెంబర్స్లో అనవసరంగా మేము తీసేయకున్నా కానీ తీసేసిండని చెప్పేసి అక్షరక్షలు చేసి ఆయన తమ్ముడు 2 o'clock night 9 తారీఖు పెట్రోల్ దొంగతనం చేస్తుండగా నలుగురు నిలబడి దొరకపట్టి ఫోటో తీసారు.
9 తారీఖు మబ్బులో.
ఆయన డ్రింకింగ్లో ఉన్నాడని చెప్పేసి కట్టేయడం జరగలేదు. ఎందుకంటే మనవాడని చెప్పేసి ఊరుకున్నాం. పొద్దున మాట్లాడదామని చెప్పేసి సైలెంట్గా ఊరుకొని, కృష్ణ అంటే ఆయన మళ్ళీ కృష్ణ ఆయన అంటే కుల పెద్ద మనిషి. ఆ కుల పెద్ద మనిషి ప్రతి ఒక్క మనిషికి మా 37 మెంబర్స్కు ఇంటిమేషన్ ఇచ్చిండు. ఆ ఇంటిమేషన్ ప్రకారము నైటు అరే ఈరోజు నైట్ మాట్లాడదామంటే వద్దురా, తాగి తడిపి ఉంటారు కాబట్టి రేపు పొద్దున మాట్లాడదామని నేను కృష్ణతోటి నేను ఆన్సర్ ఇచ్చిన. ఆన్సర్ ఇస్తే నాతో పాటు అందరికీ కూడా చెప్పు కృష్ణ, ఎందుకంటే నా ఒక్కరిని చెప్తూ కూడా బాధ్యుని కాదు, నాకు చెప్పలే అని చెప్పేసి ఈ 37 మెంబర్స్ అంటారు కృష్ణ, వద్దు అందరికీ ఇంటిమేషన్ ఇచ్చేసాయి. మళ్ళీ మన గ్రామ పెద్దలకు కూడా ఇప్పుడు కిషన్ గౌడ్ అంటే ఆయన ఉన్నాడు, బాలరెడ్డి అంటే ఆయన ఉన్నాడు, జయరాం రెడ్డి అంటే ఆయన ఉన్నాడు, ఈ పెద్ద మనుషులకు కూడా ఇంటిమేషన్ ఇచ్చేసాయంటే వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చిన అన్న పొద్దున మాట్లాడదామని చెప్పేసి కృష్ణ మా ఇంట్లోకి వచ్చి చెప్పినాడు. సరే అని చెప్పేసి వారికి మేము యాక్చువల్గా ఆడికే సిట్ అయితే కూర్చున్నాము. ఎవరింట్లో వాళ్ళు తిని మాత్రమే ఉంటారు. ఆ 4 మెంబర్స్ ఎంఆర్పిఎస్ ప్లస్ ఎవరు మన ఈ మాసాయిపేట విలేకరుతోటి స్టేట్మెంట్ ఇవ్వడము, పెద్ద మనుషులు కూడా చెప్పారు ఈ రోజు కాకపోతే మాట్లాడదాం అని చెప్పినప్పుడు వాళ్ళు ఆగలేరు, అటాక్ చేసారు. ఎందుకు అటాక్ చేసారంటే అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే దొంగతనం కొప్పులపల్లిలో ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొప్పులపల్లి విలేజ్ సభ్యులకు నమస్కరించి చెప్తున్నా, కొప్పులపల్లి విలేజ్లో డీజిల్ పోతున్నాయి, బ్యాటరీలు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి అని చెప్పేసి వీళ్ళకి అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఈ డీజిల్ దొంగతనం వల్ల ఇంకెన్ని అటాక్ ఎన్ని మీద పడతాయని చెప్పేసి వీళ్ళు కృష్ణ అటాక్ చేయడం జరిగింది. ఆ జరిగిన దాని వల్ల ఏమైందంటే వాళ్ళు కొట్టిరని చెప్పేసి మా మీద పెద్ద ఇష్యూ చేసిరు. వాళ్ళని కూడా మేము కాంప్రమైజ్ తీసుకుందాం అనుకున్నాం. ఒక పెద్ద మనిషి ఇంచుమించు 1675 ఓట్లు ఉన్నాయి ఇక్కడ కొప్పులపల్లిలో. ఈ 1670 ఓట్లలో ఒక్కడన్నా మంచి వ్యక్తి లేడా అతనికి, నాగరాజుకు? కనీసం మొన్న తమ్ముడు తప్పు చేసిండు, కాంప్రమైజ్ చేస్తాను ఒక్కరి నుంచి ఇంటి పేషెంట్ కూడా మా 37 మందికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ చేయలేడు. ఒక్కరు కూడా ఫోన్ చేసి కాంప్రమైజ్ అయితే తప్పు జరిగింది అని చెప్పేసి కూడా చేయలేడు. కాబట్టి ఈ దొంగతనాలు బయట పడతాయని చెప్పేసి నానా విచ్చలవిడిగా మాటలు మాట్లాడుతూ అన్ని విధాలుగా ఎంఆర్పిఎస్ అందరూ పోవచ్చు, అందరు చేయొచ్చు. దాన్ని కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చిన ప్రకారం కూడా 2 సైడ్ చేసి చేయవలసింది. కానీ ఆయన 1 సైడ్ మాత్రమే చేసిండు, ఏం చేసిండో తెలియదు. కానీ మా ఇంటి పేషెంట్ మాత్రం మాకు ఇవ్వలేడు. ఇవ్వలే కాబట్టి హెడ్డింగ్ ఇవ్వలే కాబట్టి సరే మాకు హెడ్డింగ్లు అవసరం లేదు కాబట్టి ఈ ఓన్లీ 5 మెంబర్స్ తోటి ఈయన యాక్చువల్ చెప్పాలంటే వీళ్ళకి 3 మెంబర్స్కి ఏం తెలియదు, ఈ 4 మెంబర్స్ తెలియదు.
హెడ్డింగ్
ఈ నాగరాజు నాటకం ఏంటంటే వీళ్ళను ముందుకేసుకొని నాటకం ఆడుతున్నాడు. నాటకం ఆడితే ఈ 34 మెంబర్స్ ఎందుకంటే భయపట్టించాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఈ యాక్చువల్గా ఈ గాలమ్మ అంటే ఆమెకి ఏం తెలియదు, బాలమ్మకు తెలుసు, ఈ మహేష్ అంటే కూడా ఏం తెలియదు, నరేష్కు తెలుసు, మహేష్ కూడా కొద్ది కొద్ది గొప్ప తెలుసు. అన్న చెప్పిన విధానమే వీళ్ళు వింటున్నారు. వీళ్ళు ఫోటో దిగమని దిగుతున్నారు, పొమ్మంటే పోతున్నారు. ఏం దొరుకుతుందో వాళ్ళకి తెలియదు. ఎందుకు ఫోటో తీస్తున్నావు అనేది వాళ్ళు అడగలేకపోతున్నారు. వీళ్ళని ముందుకేసుకొని ఈయన వెనుక ఉండి వాళ్ళు సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఇలాంటి కేసును దయచేసి సిఐ కానీ, ఎస్ఐ కానీ, డిఎస్పి కానీ, ఎస్పీ కానీ ఆధ్వర్యంలో ఉంచుకొని కరెక్ట్ ఎంక్వైరీ చేసి దీన్ని కఠినమైన చర్య తీసుకోగలరని కోరుచున్న చట్ట ప్రకారంగా దీన్ని కోరుచున్నామని చెప్పి ధన్యవాదాలు.
చట్ట ప్రకారం వాళ్ళకు
మానమంటే ఆమె సీరియస్ అయింది. ఒక మోరి దగ్గర ఒక హ్యాంగ్లేర్ పెట్టారు. హ్యాంగ్లేర్ అంటే మన ఇనుప యాంగ్లేర్ పెట్టారు.
ఐరన్ ఇనుప జాలి
జాలి అంటే ఎందుకు దాంట్లో చెత్త తట్టకుండా చెత్తను వదులుకొని పోయే వాటర్ దారి దగ్గర ఆమెకు మానమ్మను తల వంచేసి అక్కడ వీళ్ళు కొట్టిరు.
కొట్టిరు.
కొడితే ఆమెకు బ్లడ్ వచ్చింది, నెత్తుల నుంచి బ్లడ్ వచ్చింది. ఫస్ట్ ఇంపార్టెంట్, ఎవరు ఇంపార్టెంట్, మనిషి ఇంపార్టెంట్ అని చెప్పేసి ఎస్ఐ అన్నాడు. ఇంపార్టెంట్ ముఖ్యమా కేసు ముఖ్యమా అని అంటే మేము ఆల్రెడీగా ఇమీడియట్గా తూప్రాన్ తీసుకెళ్ళాం. తూప్రాన్ తీసుకెళ్తే ఆల్రెడీగా మేము ట్రీట్మెంట్ చేసుకున్నాం. ట్రీట్మెంట్ చేసిన తర్వాత పొద్దున ఆల్రెడీ పోయి మేము ఆల్రెడీ కేసు సార్ ఇట్లా జరిగిందని చెప్పేసి కేసు మీరు ఏం చేస్తారు చేయండి సార్ అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి మా యొక్క మాట ఎస్ఐ గారు విన్నారు. వాళ్ళు ఏం చెప్పారో మాకేం తెలియదు. ఇప్పటి వరకు 34 మందిని వాళ్ళు మూడు కుటుంబాలు, మూడు కుటుంబాలు అంటే మూడు రెట్ల 6, ఓన్లీ 2 4 మెంబర్స్ మాత్రమే ఉంటారు. ఆ 4 మెంబర్స్ ఎంఆర్పిఎస్ ప్లస్ ఎవరు మన ఈ మాసాయిపేట విలేకరుతోటి స్టేట్మెంట్ ఇవ్వడము, పెద్ద మనుషులు కూడా చెప్పారు ఈ రోజు కాకపోతే మాట్లాడదాం అని చెప్పినప్పుడు వాళ్ళు ఆగలేరు, అటాక్ చేసారు. ఎందుకు అటాక్ చేసారంటే అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే దొంగతనం కొప్పులపల్లిలో ఎన్నో దొంగతనాలు జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొప్పులపల్లి విలేజ్ సభ్యులకు నమస్కరించి చెప్తున్నా, కొప్పులపల్లి విలేజ్లో డీజిల్ పోతున్నాయి.
కులం ఏం బంద్ పెట్టలే.
కులం ఏం బంద్ పెట్టలేము మనం.
వాళ్ళు కావాలి కులం.
కులము బంధు గిందు అని ఏమనలేదు సార్. మేము ఆ రోజు రాత్రి మా ఇల్లు వాళ్ళ ఇల్లు కలిసి ఉంది కాబట్టి ఈ చిట్టి పైసలు తీసుకుపోయిర్రు.
పైసలు తీసుకుపోతే
పాలు వాళ్ళు పాలు మేము మాకు పండుగ లేదు సార్. మేము పాల కాడికి రాలే, ఏ దాని కాడికి రాలే, మేము చిట్టి కాడికి కూడా మేము రాలే. ఇక సప్పుడు చేసుకున్నా మళ్ళీ ఏం చేసుకుర్రో కూరలకి ఇచ్చుకుర్రో మాకు సంబంధం లేదు. కాసి పెట్రోల్ తీస్తే మాత్రం కొట్టకూర అని ఆపేసినాం. ఆపేసిన దానికి మా కులం బంద్ పెట్టిరని ఇక తెల్లారి 4 గంటల నుంచి పంచాయతీ జరిగింది సార్. వాళ్ళు పంచాయతీ అయితే కూడా నేను అటెంకాల వెళ్ళలేము మేము. వాళ్ళని కొట్టిన తర్వాతనే పోయినాం మేము ఆడికి.
అందరు అంతే పోయినాం, కొట్టినాకనే పోయినాం.
కొట్టినాకనే పోయినాం మేము. ఇప్పుడు కూడా తోవ నడవనిస్తలేరు, తిట్టారు
ఎటు దొరుకుతా తిరుగుతురు, బాగా మంది తిరుగుతుందని చెప్పు.
24 గంటలు తిరుగుతురు, అందరు తిడుతురు.
వాళ్ళు తెలంగాణకి ఎట్లా తిరుగుతురు?
అందరు తిడుతుర్రు, సంధిలోకి వెళ్ళి రానిస్తలేరు, పోనిస్తలేరు.
వాళ్ళు ఎటు మరి
ఏమని మాట్లాడుతున్నావు చెప్పు, ఏమని మాట్లాడుతున్నావు?
లాంజలు లాంబడీలు
లంజలు లంబడీలు పెండ్లాలు అను అను చెప్పు.
చంటి పిల్లగాని మీద పెట్టి కూడా తిడుతురు.
మలకిష్ట కొడుకును మేము మా అక్క మౌనిక. మా డాడీ మొన్న 9 తారీఖు రాత్రి చిట్టయింది. ఆ రోజు నైట్ మేము 12, 2 గంటలకు 12 గంటలకు అనుకున్నాము. 2 గంటలకు ప్రవీణ్ అనే అతను వచ్చి పెట్రోల్ తీసిండు. మా అక్క చూసి నన్ను పిలిచింది. పోయి ఎందుకు ఊళ్ళు వచ్చిందని పిలిచిన. ఊరు అంటే ప్రవీణ్ పెట్రోల్ తీస్తుండు నా బండి కాడ లైట్ పట్టుకొని. అంతకుముందుకే మా బాబా బండికి పెట్రోల్ తీసేసిండు. ఎందుకు తీసినావు అంటే నేను తాగి ఉన్నా, నేను బాత్రూమ్ వచ్చిన ఇదని చెప్పిండు. మళ్ళీ అద్దని ఇంటికి పంపించినాము.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.